అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చికెన్ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. దీనికోసం చికెన్ ఒక అర కేజీ తీసుకున్నాను. దీనిని బాగా రెండు మూడు సార్లు కడిగి స్ట్రైనర్లో వేసాను. ఈ నీరంతా పోయిన తర్వాత బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ చికెన్ వేసి ఒక హా పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలి. మీడియం మంటలో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనం ఉప్పు వేసాం కాబట్టి ఆ చికెన్లోంచి వాటర్ అవే ఊరుతాయి. మూత పెట్టుకుంటూ తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా నీరంతా ఊరిన తర్వాత మూత తీసేసి ఆ నీరంతా ఎగిరిపోయేదాకా ఇలా వచ్చేటట్లు బాగా ఫ్రై లాగా చేసుకోవాలి. నీరు అనేది అసలు ఉండకూడదండి, తేమ. ఇంకా స్టవ్ ఆపేసుకొని వేరొక ప్యాన్ తీసుకొని ఈ పచ్చడికి మసాలా కోసం ఒక ఇంచు దాల్చిన చెక్క, యాలకులు రెండు, లవంగాలు నాలుగు వేసుకొని ఒక్క నిమిషం అట్లా వాటిని వేపి తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు ఒక టీ స్పూను వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ టైంలో మెంతులు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని వేపుకోవచ్చండి. నా దగ్గర పొడి ఉందని వేయలేదు, మెంతుల పొడి ఉందని. తర్వాత వేరొక బాండీ తీసుకొని ఒక రెండు వందల గ్రాముల ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ని ఫస్ట్ బాగా హీట్ చేసిన తర్వాత మళ్ళీ స్టవ్ని సిమ్లో పెట్టేసి మనం ఉడికించి పెట్టుకున్న ఈ చికెన్ని మొత్తాన్ని వేసి ఒకసారి బాగా కలపాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈలోపు మసాలా అంతా మిక్సీకి వేసుకుందాము. వాటితో పాటు ఇందాక మెంతులు వేయలేదు కాబట్టి కొంచెం మెంతి పొడి వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. చికెన్లోకి మసాలా పొడి రెడీ అయిపోయింది. ఇంక ఇది సిమ్లో సిమ్లో పెట్టుకుంటూ మీడియంలోకి మార్చుకుంటూ మంటని ఇట్లా వేపుకుంటూ ఉండాలి. గట్టిగా రాకూడదండి ముక్క. పైన ముక్కకు కోటింగ్ లాగా ఉండి ఇదిగో ఇలా వేగితే సరిపోతుంది. పైన కోటింగ్ ఎర్రగా ఉండాలి, తుంచితే మెత్తగా ఉండాలి. ఇంకా తర్వాత సేమ్ ఆ దాంట్లోనే ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఎర్రగా వేపుకోవాలి. వరకు పచ్చివాసన పోయే వరకు వేపుకొని ఎర్రగా వేపుకోవాలి దాన్ని కూడా, అస్సలు పచ్చిగా అస్సలు ఉండకూడదు, మళ్ళీ పచ్చడి పాడైపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఆ వేడి మీదనే మసాలాలన్నీ వేసుకోవాలి. ఈ మసాలా వేసుకొని ఉప్పు ఒక టేబుల్ స్పూను, గ్రాములలో ఇరవై గ్రాములండి. కారం వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు, గ్రాములలో ఇరవై ఐదు గ్రాముల దాకా పడుతుంది. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా స్టవ్ ఆపేసి చేయాలండి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. నిమ్మరసము ఒక థర్టీ ఎంఎల్ లేదంటే రెండు మీడియం సైజు నిమ్మకాయలు తీసుకొని వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసేటప్పటికి ఈ పచ్చడి అంతా పూర్తిగా చల్లారాక వేసుకోవాలండి, ముందు వేసుకోకూడదు. పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మరసాన్ని వేసి కలుపుకోవాలి. దీన్ని ఒక రోజల్లా కదిలించకుండా అట్లనే ఉంచి మరుసటి రోజు నుంచి వాడుకోవచ్చు. అప్పటికే ఆయిల్ కొంచెం బయటకు వస్తుంది. రెండు వందల గ్రాములు సరిపోతుందండి, మరీ ఎక్కువైనా బాగోదు. కరెక్ట్గా సరిపోతుంది అన్ని కొలతల ప్రకారం పచ్చడి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇది ఇట్లా వస్తుందండి ఒక రోజు ఆపి పెడితే ఇట్లా ఆయిల్ పైకి తేలి మంచి స్మెల్ వస్తుంది పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పచ్చడిని అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.